అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అన్న శీర్షికలో 29వ తారీఖు 10వ నెల 25వ సంవత్సరం బుధవారం పంచాంగాన్ని తెలియజేస్తున్నాం. బుధవారము సప్తమి తిథి ఉదయం 6:37 దాకా ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం 1:32 దాకా ఉంది. వర్జ్యం సాయంత్రం 5:38 లగాయతు 7:16 దాకా ఉంది. దిన సంఖ్య 5 అవ్వడం వల్ల 5 కూడా బుధుని సంఖ్యే కాబట్టి బుధుని యొక్క వ్యవహారాలు అన్నీ అనుకూలంగా ఉంటాయి. అంతేకాదు శని బుధులు నిపుణతకు మారుపేరు కాబట్టి శిల్ప విద్య, వ్యాకరణ విద్య తదితర విద్యలన్నిటికీ కూడా అనుకూలత నేర్చుకోవడానికి. దస్తావేజులు ఎవరైనా రాయించుకోదలుచుకుంటే అమ్మడాలు క్రయ విక్రయాల్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి దాన్ని చూడండి. తర్వాత ఈ Masters Path ఇక దయచేసి సబ్స్క్రైబర్స్ పెంచండి, చాలా అవసరంగా ఉంది కూడాను.